ఏ కొర్రమట ఎల్లో కలర్ ఫ్రాక్స్ ఇవి. హలో గాయస్, నమస్తే, welcome to Srikanth vlogs. Friends, ఈరోజు నేను పన్యాలకు వచ్చిన. నైట్ ఫుల్ వాన పడింది, కానీ నేను మాత్రం ఫిక్స్ అయినా ఈరోజు ఖచ్చితంగా రావాలని ఎట్టి పరిస్థితులు అయినా. బండి అక్కడే పెట్టేసిన, మొత్తం వాన పడింది, అసలు రావడానికి వీలు లేదు, ఛాన్సే లేదు. మొత్తం దారి మొత్తం నీళ్ళు నిండిపోయినాయి. అందుకే వెళ్తున్నా ఇట్లా చెప్పులు ఇప్పేసి చేతిలో పట్టుకొని బురద కళ్ళతోటి పోతున్నా. ఇదే మనం రావాల్సిన దారి ఇది, కానీ మొత్తం వాటర్తో నిండిపోయింది. మనం ఏం చేయాలంటే ఇడిగించి మొత్తం నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. బురద మొత్తం బండి అక్కడ పెట్టేసాను నేను. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫ్రాగ్, ఎల్లో కలర్ ఫ్రాగ్స్ ఇవి. ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి మనకు వానలు పడ్డప్పుడు రేర్గా కనబడతాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. నేను ఇంత దూరం నుంచి తీస్తున్నవి. మొత్తం నీళ్ళలా చాలా ఉన్నాయి. నేను అక్కడ నుంచి వస్తున్నా కదా, చాలా చూసుకుంటూ వచ్చిన. బండి అయితే అక్కడ లాంగ్లో పెట్టిన, చాలా దూరంలో. అక్కడ నుంచి మొత్తం నడుచుకుంటూనే వస్తున్నా. గాయస్ చూసిర్రు కదా ఎలా ఉన్నాయి ఫ్రాక్స్. చిన్నప్పుడు అయితే అప్పుడు మనం రెగ్యులర్గా చూసేవాళ్ళం. ఇప్పట్లో నేను చూడక చాలా రోజులు అవుతుంది. నాకు తెలిసి అది సడన్గా వచ్చేస్తే ఇది వానలు పడగానే ఎట్లా వస్తాయి నాకు కూడా తెలియదు. మీకేమన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయండి గాయస్. అవి ఎలా వస్తాయి, భూమిలోకి వస్తాయి? కొంతమంది వానలకి పడతాయి అంటారు. నాకే తెలిసి నాకు బిలీవ్ అంత లేదు. బట్ మా సడన్గా వస్తాయి, అసలు నార్మల్ టైంలో అసలు ఒక్కటి కనబడదు. వాన పడగానే మరీ స్పెషల్గా ఉంటాయి, ఎక్కడికి వచ్చేస్తే ఏమో కానీ. ఫుల్గా చూసిరు కదా ఎన్ని ఉన్నాయి ఆడ. ఫ్రెండ్స్ చూస్తారు కదా ఎలా ఉంది లొకేషన్, నీళ్ళ నడుస్తూ పోతున్నా. ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేసినాం. ఇగో ఎయిటీ గడ్డ ఎక్కేసిన. వాటర్ ఎట్లా వస్తుంది తెలియదు, సౌండ్ అయితే బాగానే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నాకనే ముందే వచ్చే జనాలు. నేనే ఫస్ట్ అనుకున్నా ఇక్కడ రాలేరు అనుకున్నా, ఎందుకంటే తవ్వలు మొత్తం మూత పడిపోయినాయి. చూడండి అక్కడ పోవాలంటే ఇప్పుడు చాలా కష్టం, మనము చాలా లొకేషన్స్ దాటి పోవాలి.
గాయస్, ఈరోజు నేను casting net నేర్చుకుందామని వచ్చా. యాక్చువల్గా ఇంతవరకు నేను ఒక్కసారి ఇట పట్టుకోలేదు, అందుకే దాంతో వీడియో తీయాలని చాలా రోజుల నుంచి ఉంది నాకు, కానీ అసలు కుదరలేదు. అందుకే ఈరోజు నేర్చుకుంటా, కుదిరితే పట్టి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు ఒక్కసారి గిట్ట నేను దాన్ని పట్టుకోలేదు ఫ్రెండ్స్, ఒకసారి పట్టుకోలేదు, ముట్టుకోలేదు. 1st Time ఈసారి వేయడం మాత్రం. చూడండి ఎలా వేస్తానో. ఈ పక్షులు గుర్తున్నాయా ఫ్రెండ్స్ మీకు? మా సైడ్ మాత్రం ఏటి కొంగలు అంటారు వీటిని. పెద్ద పెద్ద ముక్కులు వేసుకొని పెద్ద పెద్ద కాళ్ళు వేసుకొని ఉంటాయి ఇవి. మొత్తం చెల్లెల వాళ్ళని అంటే మొత్తం అడుక్కిన చేపలన్నీ తిని పడేస్తాయి ఇవి. గాయస్, ఇక విసురుడు వల ఎలా వేయాలో చూద్దామా?
కొంచెం ఎక్కువ తీసుకున్నా పైకి,
వద్దు, ఎక్కువ వద్దు, కొంచెం లోపల ఇట్లా పైనకి లేపుకోవాలి అది.
అంతేనా? వేద్దామా లోపలికి వెళ్ళేద్దామా? రవ చేప కదా, అందరికి పాంప్లెట్లు పడితే నాకు రవ చేపలు పడుతున్నాయి. కాళ్ళు వేస్తలేదు బ్రో, మొత్తం చెప్పు గట్టిగా పట్టుకుంటుంది కింద. ఏమోగా ఏమై తీసా తీసా. ఏం చేప అంటారు దీన్ని?
చెప్పు బ్రో, తీసుకో.
గైస్, ఈ విసురుడు వలని చేతికి ఎలా పెట్టుకోవాలో అంటే పట్టుకోవాలో చూపిస్తే చూడండి. ఫస్ట్ దానికి ఉన్న తాడు మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని తర్వాత నెట్ని కొద్ది కొద్దిగా మొత్తం అన్ని స్ట్రైట్గా ఉండేలా ఫస్ట్ చూసుకోవాలి. చూసుకొని కొద్ది కొద్దిగా చేతిలో మడుచుకొని పెట్టుకోవాలి. తర్వాత కిందికి ఎంత ఉందో కూడా చూసుకోవాలి. తర్వాత ఒక కొనాన్ని తీసుకొని ఒక చేతి లెఫ్ట్ హ్యాండ్ అయితే లెఫ్ట్ హ్యాండ్ ఒక్కొక్కరు ఒక సైడ్ నుంచి చేస్తారు. నేనైతే రైట్ హ్యాండ్ నుంచి చేస్తున్నా కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ కొద్దిగా వేసి తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ పట్టుకోవాలి. ఆ చేతిలో ఫిఫ్టీ, ఈ చేతిలో ఫిఫ్టీ వచ్చేటట్టుగా సెట్ చేసుకొని పట్టుకోవాలి. నాకు మా ఫ్రెండ్ చెప్పిన దాన్ని బట్టి నేను పట్టుకున్నా ఫ్రెండ్స్.
ఏడా మొదట్లే అన్నా, దగ్గరే అన్నా.
ఒక్కొక్కరు ఒకలా పట్టుకుంటారు. ఈ నెట్ మాత్రం చిన్నది ఫ్రెండ్స్, పెద్ద నెట్ గిట్ట ఉంటాయి. వాటితో నెక్స్ట్ వీడియో చేసినప్పుడు చూపిస్తాను మీకు. ఇది మాత్రం చిన్న నెట్ అతనిది. కానీ దీంతో అతను ఒక హాఫ్ అన్ అవర్లో పది కిలోలు పట్టేసిండు. నేనైతే లాస్ట్లో ప్రాక్టీస్ చేస్తా అంటే ఇచ్చాను నాకు. త్రో చేసేటప్పుడు ఎట్లాగో మనం తాడు చేతికి కట్టుకుని ఉంటాం కాబట్టి మొత్తం ఒకటేసారి వదిలేసేయాలి ఫ్రెండ్స్. వదిలేస్తే మొత్తం వెళ్ళి ఒకేసారి పడిపోతుంది.
ఇంకా వేరే అన్నా బాగా వాడే ప్లేస్ చెప్పు, వాడేద్దాం. తినేద్దామా? ఏమన్నా లేట్ చేస్తున్నా నీకంటే?
పోదాం తొందర.
ఎందుకు మంచిగా పడ్డది కదా రౌండ్గా. యా మంచిగా పడ్డదా? ఏ అమ్మా ఇది చిక్కు చిక్కు చేస్తుంది, పిచ్చి పిచ్చి చేస్తుంది ఏంది ఇది? తీసేయాలా పరకలు? పడు.
మొత్తం మూల కూర్చున్నది.
ఆహా,
ఏడుందా ఆడుందా?
ఓకేనా? ఏదో చేప అయితే పడ్డది. ఏ కొర్రమట్ట, కొర్రమేనా అనుకున్నా, ఇదే పైకి ఎగిరింది. సూపర్ కదా. మన హ్యాండ్కి ఈరోజు రేసు బాగానే ఉంది. నా థాట్ ఏంటంటే కిందికి జారిపోగలా అని ఇట్లా పట్టుకున్నా. బ్రో కొర్రమట్ట పడ్డది. ఇగో కాడుందా? ఈ పరకలన్నీ గుచ్చుతున్నాయి నాకు. పడగల ముంగట రాళ్ళున్నాయి బ్రో. ఎటు పెట్టినావు కెమెరా? ఏం వద్దులే, మన లాస్ట్కి వెళ్ళి తీసుకుందాం. వీడికేంది, ఈడ ముందు వెళ్తా. ఇవన్నీ కొట్టుకుంటున్నాయి చేపలేడా. అబ్బా ఫైనల్గా ఒక కొర్రమట్ట. ఇగో చూసినావా, జారిపోతున్నాయి జస్ట్ కదా. ఇట్లా తీసి పట్టుకోకపోతే
దగ్గర
చిన్నగా ఉన్నాగా not bad. మొత్తం పరకలే ఆయన అన్నట్టు నిండిపోయినాయి.
అల్లరి చేసే.
ఫ్రెండ్స్ ఈరోజు ఇసురుడలతో ప్రాక్టీస్ చేసిన నేను 1st Time ఇది పట్టుకోవడం వేయడం గిట. చూడండి ఎలా పట్టినా అనేది 1st Time నేను మాత్రం ముట్టడం, ప్రాక్టీస్ చేయడానికి వచ్చిన ఈరోజు యాక్చువల్గా ఓ మూడు పడ్డాయి. సో మీకు వీడియో నచ్చితే please subscribe, like the video.